సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
రాష్ట్రగీతం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగలా గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతిభక్తి, తిమ్మరుసు యుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
భారతదేశం నా మాతృభూమి. భారతీయులందరూ నా సోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సంబంధమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికై సర్వదా నేను కృషి చేస్తున్నాను. తల్లిదండ్రుల్ని, నా ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిరతితో కలిగి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం.
Stand. Attention.
పైన చూడు, రెడీగా ఉంది.
ఎందుకని?
Flag salute. Order.
జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మన భారతదేశం నుంచి ఇది కుల మత ప్రాంతం అనేది అనకుండా అందరికీ అతి ముఖ్యమైన పండుగతో సమానం అన్నమాట. ఎందుకంటే పూర్వం బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసేవాళ్ళు, ఆ బ్రిటిష్ వారి పాలన నుంచి విముక్తి పొంది మనకు దేశానికి స్వాతంత్రము వచ్చిన రోజు కాబట్టి ఈ స్వాతంత్రం రావడానికి ఎన్నో అష్ట కష్టాలు పడి మహానుభావులు ఎంతో గొప్పవారు ప్రాణత్యాగాలు చేసి మనకు దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టడం జరిగిందనమాట. కాబట్టి ఈరోజు ముఖ్యంగా మనకు అహింసా మార్గంలో మహాత్మా గాంధీని మర్చిపోని విధంగా మనము కొనియాడడం జరుగుతుంది. దయచేసి కాబట్టి ఈరోజు మనము దేశమంతటా మహా జాతీయ పండుగ జరుపుకుంటాము. ఇది 79వ స్వాతంత్ర దినోత్సవంగా కొనియాడడం జరుగుతుంది. కాబట్టి అందరము జాతీయ పతాకానికి వందనాలు చేస్తూ మనమందరము భరతమాత బిడ్డలుగా రూపుదిద్దుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాయే, తవ శుభ ఆశిష మాగే, జాగే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Assembly disperse.
జయ మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని.